హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను వంకాయ పప్పు కర్రీ చూపిస్తానండి. మీకు వంకాయ పప్పు కర్రీ తెలిసి ఉండొచ్చండి, కానీ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. దీనికోసం అయితే ఈ వంకాయ పప్పు కోసం అయితే నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఇగుండి ఆవాలు ఒక అర టేబుల్ స్పూన్ వరకు, శనగపప్పు అర టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి. అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఇందులోని కొద్దిగా కరివేపాకు అండి. ఇదిగోండి, ఇది కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 మీడియం సైజు ఆనియన్ అండి, మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని 2 వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక 3-4 అండి, ఒక 3 వరకు కట్ చేసుకున్నానండి, కొద్దిగా పెద్ద సైజువి. ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు తొందరగా మగ్గుతాయండి ఆనియన్స్. అంతే అండి. ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత మనం అయితే పెసరపప్పును వేసుకుందామండి. మీ ఇష్టం అండి, ఏ పప్పు వేసుకున్నా పర్వాలేదు, కానీ పెసరపప్పు వంకాయ అయితేనే బాగుంటుందండి కందిపప్పు కంటే. పెసరపప్పు వంకాయ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. చూడండి, ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత అయితే మనము పెసరపప్పును వేసుకుందామండి. ఆ విధంగా వేసుకోవడం వల్ల కొద్దిగా ఆయిల్లో ఫ్రై అవుతాయి కదండి పప్పు. ఆ ఫ్రై అవ్వడం వల్ల మనకైతే కూరకి మంచి టేస్ట్ వస్తుందండి కర్రీకి అయితే. చూడండి, ఇప్పుడు కొద్దిగా కలర్ మారాయి మనకి ఆనియన్స్. ఇప్పుడైతే కొద్దిగా ఇదిగోండి ఒక మీడియం సైజ్ ఒక కప్పుకి చూడండి 3/4 కప్పు వరకు నేను పెసరపప్పు వేసుకుంటున్నాను. ఇదైతే మంచిగా కలర్ మారేంత, కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి పెసరపప్పుని. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాం కదండి, ఇందులోనే కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలాగ ఆయిల్లో వేగడం వల్ల మనకు పప్పు అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఒక 2-3 మినిట్స్ అయితే ఇదే విధంగా వేయించుకోవాలి. చూడండి, ఒక 3 మినిట్స్ అయితే ఇది ఆయిల్లో మంచిగా వేయించుకున్నానండి. ఆనియన్స్ వీటిల్లో మంచిగా వేయించుకున్న తర్వాత ఇందులో అయితే ఒక పెద్ద సైజు టమాటాలు ఒకటి వేసుకుంటానండి. ఇది కూడా కొద్దిగా మెత్తబడితే చాలండి. మెత్తపడిన తర్వాత మనకైతే వంకాయ ముక్కలను వేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇది వేసాం కదా, కొద్దిగా మెత్తపడాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఈ టమాటాలు అనేది కొద్దిగా మగ్గినంత వరకు మూత పెట్టి ఉంచేసుకుందామండి.
చూద్దామండి టమాటాలు మగ్గిందో లేదో. చూడండి, మనకి కొద్దిగా మగ్గితే చాలండి, మరీ మెత్త పడిపోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా మగ్గాలి. చూడండి, కొద్దిగా మనకు మగ్గింది టమాటారు, చూసారా. ఇప్పుడైతే మనం వంకాయ ముక్కలను వేసుకుందామండి. ముందుగా అయితే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోండి. ఇది వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి ఒకసారి. ఇందులోనే కొద్దిగా పసుపు అండి, 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇది కూడా మొత్తం మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి ఇప్పుడైతే వంకాయ ముక్కలను వేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలో నుంచేసుకొని ఈ విధంగా కలిపేసుకోండి. చూడండి, నేనైతే సాల్ట్ వాటర్లో వంకాయ ముక్కలు వేసుకున్నానండి కట్ చేసి, ఎందుకంటే ఇవి నల్ల పడకుండా ఉండడం కోసం. ఇగోండి, ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి వేసుకుందామండి. ఇందులో ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో నుంచేసుకొని ఇవి మగ్గించుకోవాలండి. మనకి వంకాయ ముక్కలు మంచిగా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుంటే మనకు సరిపోద్దండి. ఎక్కువ వాటర్ వేయవలసిన అవసరం లేదు, ఈ ములిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఇవి వేసుకున్నాం కదా, ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకోవడం అండి. ఇది బాగా మగ్గిన తర్వాత వాటర్ వేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇవి మీడియంలో ఉంచేసుకొని పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని పూర్తిగా మీడియంలోనే ఉంచేసుకోవాలి. అప్పుడే మనకి వంకాయ ముక్క అనేది మంచిగా మగ్గి వస్తుందండి మనకి. చూద్దామండి మనకైతే మగ్గిందో లేదో వంకాయ. చూడండి, మంచిగా మనకి మగ్గుందండి కర్రీ అయితే. చూడండి, వంకాయ ముక్కలు మంచిగా మగ్గాయి. ఇప్పుడైతే ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే ఈ వంకాయ ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకుందాం. అంతే అండి, ఇంత వేసుకుంటే సరిపోద్దండి. మరి ఎక్కువ వాటర్ వేసుకోకండి. అలా వేసుకోవడం వల్ల మెత్తగా అయిపోయి మొత్తం దినగా అయిపోద్దండి, పచ్చడిలాగా అయిపోద్ది, ముక్కకు ముక్క మనకు ఉండదండి. చూసారా, ఈ విధంగా వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే కారం వేసుకుందామండి. పసుపు ఆల్రెడీ మనం వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే కొద్దిగా కారం, మీరు తినే బట్టి చూసుకొని కారం వేసుకోండి. కొద్దిగా సాల్ట్, ముందుగా మనం వేసుకున్నాం కదండి, అందుకు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోని కొద్దిగా జీలకర్ర పొడి అండి, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి.
ఇదిగోండి, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇది మొత్తం దగ్గర పడేంత వరకు ఇప్పుడైతే ఇది ఉడికించుకోవాలండి. ఇది దగ్గర పడిన తర్వాత చూపిస్తానండి. చూసారా, ఈ మాత్రం వాటర్ వేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడైతే ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవైతే మొత్తం ఉడికించుకుందామండి. కర్రీ అయితే ఉడికిన తర్వాత చూపిస్తానండి. చూద్దామండి మనకి కర్రీ రెడీ అయిందో లేదో. చూడండి, మనకైతే మొత్తం దగ్గర పడింది కర్రీ అయితే. చూసారా, ఈ విధంగా అయితే ఉండాలండి మనకి వంకాయ కర్రీ. పప్పు కూడా మెత్తగా అవ్వకుండా కొద్ది కొద్దిగా మనకి కనిపించేటట్టు ఉంది చూడండి. ఈ విధంగా అయితే వంకాయ పప్పు కర్రీ చేసుకోవాలండి. పెసరపప్పు వంకాయ పప్పు కర్రీ. కందిపప్పు అయితే కొద్దిగా లేటుగా ఉడుకుతుందండి, మనం కుక్కర్లో పెట్టేసుకోవచ్చు. ఇదైతే పెసరపప్పు కదండి, తొందరగా ఉడికేస్తుంది. అందుకోసమని నేనైతే ప్యాన్లో పెట్టేసుకొని ఉడికించుకున్నానండి. ఇప్పుడైతే కొద్దిగా గరం మసాలా వేసుకోండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అండి. ఇంతే అండి. ఇది ఒకసారి కలిపేసుకొని ధనియా పత్తి వేసుకుందామండి. కొత్తిమీర కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకొని వంకాయ పప్పు కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసుకోండి. ఇదైతే నేను తెలియని వాళ్ళ కోసం అయితే ఈ రెసిపీ చూపిస్తానండి. ఈ విధంగా అయితే చేసుకోండి. చపాతీకైనా అన్నంకైనా పూరీకైనా దేనికైనా బాగుంటుందండి కర్రీ అయితే. పెసరపప్పు వేసాం కదా, సూపర్ టేస్ట్గా ఉంటుందండి మంచిగా. చూసారా, మంచిగా ఉడికింది. ఈ విధంగా అయితే చేసుకోండి వంకాయ పప్పు కర్రీ. వంకాయ పప్పు కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.